ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
ఎవరిదైతే నాకేంటి, మా సొంతం కావాల్సిందే, మమ్మల్ని ఆపేదెవరు, అడ్డుకునేదెవరు అంటున్న వైసీపీ నాయకులు. కడప జిల్లా బద్వేల్ మండలం చెన్నంపల్లి రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ 1769/2లో ఫ్లాట్ నంబర్ 438లో వైసీపీ నేతల భూ కబ్జాలు, పేదలను బెదిరించి భూమిని తమ ఆధీనంలోకి తీసుకుంటున్న వైసీపీ నేతలు. బద్వేల్ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నాకు దిగిన కత్తెరపల్లి నారాయణమ్మ భర్త సుబ్బారెడ్డి మరియు గురవయ్య వారు ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ, మమ్ములను బెదిరించి మా ఇంటి స్థలాన్ని లాక్కున్న వైసీపీ నాయకులపై చర్యలు తీసుకొని మా స్థలాన్ని మాకు స్వాధీనం చేయవలసిందిగా ఎంఆర్ఓకు, ఆర్డీఓకు అర్జీలిచ్చామన్నారు. మాకు న్యాయం చేయండి మహాప్రభు అంటూ ఆమె మీడియా ముందు వాపోయింది. స్థలం దగ్గరికి పోతే మిమ్మల్ని చంపేస్తాను అంటూ బెదిరిస్తున్నారు. నేను విధవరాలను, నాకు ఎవరు లేరు. అలాంటి నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఆమె వాపోతున్నారు. నీ దిక్కున్న చోట పోయి చెప్పుకో, మమ్మల్ని ఆపేదెవరు, అడ్డుకునేదెవరు, ఆ స్థలం మాదే అంటూ దౌర్జన్యానికి దిగుతున్నారంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి మా స్థలాన్ని మాకు అప్పగిస్తారని, మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నామని ఆమె ఆవేదన వ్యక్తం చెందారు. HR9 News AP Telangana incharge M Ramachandraiah, AP incharge Hrudayanath, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగ సుబ్బరాయుడు.
కేసు పెట్టి పొమ్మని అడిగి పెట్టినాక నాకు సంబంధం లేదు.
కడప కోర్టులో ఉంది, అర్థమైందా? వాళ్ళు కూడా మీరు కూడా నోట్ చేసుకోండి బ్రదర్. 10 సంవత్సరాల కిందట అప్పుడుండే తహసీల్దారు 145 ఆర్డర్స్ ఇచ్చినాడు. కానీ తర్వాత కడప కోర్టులో డిగ్రీ అయ్యి కల్లూరు నారాయణమ్మ, ఇంకొక సోమరెడ్డి, నరసింహారెడ్డి, అమ్మ సుబ్బారెడ్డి, వాళ్ళ ముగ్గురువే కేసు నడుస్తుంది. వాళ్ళకి ఈపీ కూడా అయింది. కాబట్టి బాల్ వచ్చి నా కోర్టులో లేదు, జిల్లా కోర్టులో ఉంది. నేను చేయగలిగింది ఏం లేదు. ఆల్రెడీ మీరు మాకు వాట్సాప్ పెట్టినారు, మీరు వచ్చినారు, నేను అన్నీ వెరిఫై చేశాను. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ 145 ఆర్డర్స్ ఇవ్వాలంటే నాకు సిఐ నుంచి ఎస్ఐ నుంచి లెటర్ రావాలి. కానీ నాకు తెలిసిన ప్రాథమిక సమాచారం ప్రకారము నేను వెరిఫై చేసుకున్నాను. అదేమంటే ఒక ఎవరో వెంకటేశ్వర రెడ్డి వాళ్ళకి ఎవరికో ఉండమా గతంలో ఉండే ఆర్డీఓ గారు వాళ్ళ పేరుతో పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చినారని నాకు తెలిసింది. ఓకేనా? ఇది కాబట్టి ఇప్పుడు న్యాయస్థానంలో వాళ్ళు డిగ్రీ అయ్యి ఎగ్జిక్యూషన్ పిటిషన్ అంటారు, ఈపీ, అది ఉంది కోర్టు వ్యవహారము. కాబట్టి నా పరిధిలో లేదు, న్యాయస్థానం పరిధిలో ఉంది. ఏమ్మా, నేను ఏదన్నా నీకు ఇప్పుడు 145 ఆర్డర్స్ ఇవ్వాలంటే మీరు సిఐ గారి దగ్గర నుంచి కానీ ఎస్ఐ దగ్గర నుంచి కంప్లైంట్ ఇచ్చి నాకు ఆయన రాస్తే నేను 145 ఆర్డర్స్ ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాను. కోర్టులో పెండింగ్ ఉంది. ఆ పేపర్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, నాకు వాట్సాప్ పెట్టినారు. ఏమే, ఓకేనా?
ఆ అమ్మాయి సార్ నా మాదిరే పాల్గొన్న అమ్మాయికి ఆ అమ్మాయికి పోయి సార్ పటా ఇచ్చింది సార్.
మా ఇప్పుడు కలెక్టర్ గారు వీసీ ఉంది, ఏమంటే నువ్వు అర్జెంట్ కాబట్టి వాళ్ళు వచ్చారు కాబట్టి నేను టైం కేటాయించాను.
ఇల్లు బాగా ఎందుకు పగలగట్టాలి? నేను బేస్మెంట్ వేసుకొని దిమ్మిలు వేసుకొని
నీ గురించి కాదు, ఆల్రెడీ మీకు చెప్పినాను నేను. పోలీస్ కంప్లైంట్ ఇమ్మన్నాను, పోయినారా సీఏ దగ్గరికి?
ఇచ్చినాను.
మరి
మా కాగితాలు ఉండే ఎంఆర్ఓ నాకు రాయాలంటుండు కదా, లెటర్ ఆఫ్ చేయాలంటే ఆయన
ఎంఆర్ఓ కాదు రాయాల్సింది. ఆ 145 ఆర్డర్ చేసి చేయాలంటే సిఏ కానీ ఎస్ఐ కానీ నాకు రాయాలా. నువ్వు అక్కడికి పోయి నాకు ఫోన్ చెప్పి నేను మాట్లాడతా ఎస్ఐతో సిఐతో. నువ్వు పో ఇప్పుడు. ఏమ్మా కడప కోర్టులో ఉంది, వాస్తవా కాదా?
వాస్తవం ఏంటైంది సార్? వాళ్ళ పటాలు అట్టించిండ్రు. పాల్గొన్న లక్ష్మీదేవికి నా మాదిరి ఎందుకు అంటే అమ్మకి నాగేసి 4 సెంట్లు ఇచ్చేసిండు.
నువ్వు మా నువ్వు ఎంత అనవసరమ్మా బ్రదర్ మీకు.
మాది ఇద్దానగరన్న. మా కొడుకు మా బాబు మా భర్తతో నాకు హెచ్ఐవి వచ్చిందన్న. ఆయన చనిపోయిందన్న. 18 ఏళ్ళ నుంచి నేను బేసమఠం వేసుకొని 4 సెంట్లకున్న వృక్షాకాయ వెంకటేశ్వర స్వామి దగ్గర గుడి దగ్గర ఆర్టీ ఆఫీస్ ఎదురు దగ్గర ఆ సర్వే నెంబర్ ఉన్న కాగితాలు ఉన్నాయి, నాకు అంత ఐడియా లే. అవునన్నా వేసుకుంటే అప్పటి నుంచి ఇప్పటికి నాకు ఎంఆర్ఓలు ఇస్తామంటారు. కలెక్టర్ కాడికి పోతానే ఉండ. కలెక్టర్ కూడా నాకు కాగితం ఇచ్చింది నా ఏమని. నా కొడుకు కూడా చనిపోయి కొద్ది రోజులు నేను మంచంలో పడినా. ఇప్పుడు నిన్న కాక మొన్న వెంకటేశ్వర రెడ్డి వారం నాడు మన్యం సుబ్బారెడ్డి ఎంపీపీ వెంకటేశ్వర రెడ్డి ప్రతాప్ రెడ్డి అంట గుడుగునూరు ముగ్గురు కలిసి కబ్జా చేసి మా స్థలాన్ని పడగొట్టేసి రాళ్ళు తోలుకొని నల్ల రాళ్ళు తోలుకొని నా రాళ్ళన్నీ ఎట్టబోయినాయో, నా బేస్మెంట్ ఎట్టబోయిందో, నా దిమ్మెలు ఎట్టబోయిందో, గోడ కూడా కట్టుకున్నా నేను రూమ్ వేసుకుందామని నాకు చేయలేదు. ఇంతకుముందు పాలకొండ లక్ష్మీదేవి సంవత్సరం నాడు ఆ అమ్మాయికి నా మాదిరే, ఆ అమ్మాయికి నాకు ఇద్దరికి కలెక్టర్ కాగితం ఇచ్చిండు. ఆ అమ్మాయి ఇట్లా ధర్నా తెచ్చి ఆ అమ్మాయికి ఇచ్చిండు. పగలగొట్టి అమ్మాయి సామాన్లన్నీ చెరులో వేసిండు రూమ్ కట్టుకుంటే. ఇప్పుడు ఈ పని చేస్తాడు ఆయన. కాగితాలు ఉన్నాయి అంటాడు. సిఐ సార్ దగ్గరికి వచ్చి కాగితాలు వేసుకో మాకు ఇచ్చినాడు అంటాడు. 3 పేటలకు ఆయన కట్టిస్తారు నా కాగితాలు. మేముంటే బేస్మఠంలో ఆయన కట్టిస్తారు. ఎంఆర్ఓ గారైనా ఆర్ఐ గారైనా మధుసూదన్ రెడ్డి ఇచ్చిండు ఎంఆర్ఓ, మళ్ళీ ఆర్ఐ మేడం నాగేశ్వరమ్మ అంట, ఈఆర్ఓ సాంబ అంట. వీళ్ళు ఎట్టిస్తారు మాకు తెలియకుండా. మేముంటే నేను హాస్పిటల్లో పోతే వీళ్ళు పలగొట్టి ఈ మాదిరి చేసి మళ్ళీ నేను చంపేస్తానని బెదిరిస్తాను. సిఐ కాడికి పోతే అప్పుడు సిఐ ఆఫ్ చేసిండు. ఎంఆర్ఓ గారికి ఇస్తే అర్జీ ఇస్తే కనీసం ఆర్ఐని కానీ ఈఆర్ఓని కానీ కనీసం వచ్చి ఆడికి చూసిన వాళ్ళే లేరు. నాకు సంబంధం లేదంటాడు. సార్ ఇటు పడగొడతాను నన్ను నన్ను తోసేస్తాను నిన్న కూడా. అప్పుడు సిఐ గారు అప్పుడు వాళ్ళని పిలిచి నన్ను కానిస్టేబుల్ని పంపించి ఆఫ్ చేసిండు. నాకైతే దయచేసి నా 4 సెంట్లు నాకు, నా బిడ్డ లేడు, నా భర్త లేడు, నాకు నా పట నాకు ఇప్పియాల. వాళ్ళు ఏమైనా చేస్తారు, నన్ను చంపేసే రకమే వాళ్ళు. అసలు నువ్వు ఎవరు అంటాను? నా స్థలంలో వాళ్ళకి బేస్మెంట్ ఏం సంబంధం ఉంది? నేను 18 ఏళ్ళ నుంచి ఉండన్నాడా.
నాకు కట్టుకోని శక్తి లేక హాస్పిటల్లో ఒక నెల బాగుంటే ఒక నెల బాగుండదు. నిన్న కూడా మా అమ్మని తీసుకొని పోయి హాస్పిటల్లో ఉండే నేను. వాళ్ళు అవన్నీ తీసేది కూడా నాకు తెలియదు. వేరే వాళ్ళు ఫోన్ చేస్తే ఎంఆర్ఓ గారు నాకు మా కలర్ హెచ్ఐ వల్ల నాకు ఆ అమ్మాయికి లచ్చిందేవి, నా కొడుకు ఉండేదే చనిపోయిండు, నా భర్త వల్ల నాకు ఈ రకంగా వచ్చి నేను తిరుగుతా అంటే వీళ్ళు ఈ పని.
ఎందువల్ల వచ్చినారు?
అప్పటికి ఎంఆర్ఓ మధుసూదన్ రెడ్డి పటా ఎట్టేస్తాడు నాకు, వాళ్ళకి ఎట్టేస్తాడు పటా, ఏ రకంగా ఇస్తాడు? ఆర్ఐ ఎట్టిస్తుంది, వాళ్ళు వచ్చి చూసి వాళ్ళు ఎన్క్వైరీ చేసి లచ్చిందే ఆ అమ్మాయి వచ్చిన పొద్దు నేను లేను, ఆ అమ్మాయికి ఇచ్చినప్పుడు నాకుంది వీళ్ళకి తెలియదా, బేస్మటం కట్టుకున్నా 4 సెంట్లు ఇల్లు పట్ట పగలు కొట్టించి వీళ్ళకి కూడా ఉందిన్నా, లేకుంటే వీళ్ళు ఎందుకు ఇస్తారు, మధుసూదన్ రెడ్డి ఎందుకు ఇస్తారు? అప్పుడు కలెక్టర్ కాడికి మళ్ళీ రోజు వచ్చి సార్ నేను కలెక్టర్ కాడి నుంచి ఫైలు పెట్టినా కదా వచ్చినవంటే చూసి నీకు ఖచ్చితంగా ఇస్తాంలే అమ్మా ఎన్క్వైరీ చేస్తామన్నాడు మధుసూదన్ రెడ్డి. ఆర్ఐ మేడం ఎట్ట సంతకం చేసింది, కాగితాలు ఇచ్చినామంటుండ్రు, అవి గడవదేలే. అనుబంధ పరాలు ఏ రకంగా ఇస్తారు నేనుంటే చెప్పండి. దానికి మాకు ఏంది 18 ఏళ్ళ నుంచి నేను ఒకసారి పడుతుంటే 15 ఏళ్ళ నుంచి మళ్ళీ కలెక్టర్ కాడికి పోయిన కాగితం తెచ్చుకుంటే ఇప్పటికి మాకు సొంతన. ఈ ఎంఆర్ఓ గారికి వచ్చి సార్ నాకు ఇటు ఇబ్బంది అంటే ఏం అర్జీ ఇచ్చి కనీసం ఆర్ఐ మేడం ఇచ్చి కూడా ఏమంటారు సార్, ఇది ఆ పొద్దు రాకూడదమ్మా, అయ్యో పాపం బిడ్డ కూడా చనిపోయింది, నా మీద దయ తెలిసినట్టే ముందు కాగితాలు ఇచ్చి ఎట్టేస్తారు వీళ్ళు అసలు చెప్పండి. మాకెవరు లేరనే కదా, మాకు దగ్గర ఎవరు లేరు, నా తోడబుట్టెలు నాకు దూరంగా ఉండని వీళ్ళు పని చేస్తాను. ఇప్పుడు పోరాటం కాదు నాది, 18 ఏళ్ళ కష్టం ఇది. నేను ఈ మాదిరి సార్లు పడతా అంటే నాకు రాకుంటే అంటే అలా చంపేసి చూద్దామనంటే ఇల్లు వాళ్ళు కుమ్మక్కయ్యే
4 సెంట్లు
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటమ్మా?
4 సెంట్లు నాకు పటా ఇచ్చి నాకు జమీన్ ఇవ్వాలా, నాకు ఇల్లు కావాలి, నాకు ఆధారం నా స్థలం నాకు కావాలి.
ఇప్పుడు మీరు ఎంఆర్ఓ గారు కానీ డిటి గారు కానీ ఎవరైనా లెటర్ ఇవ్వగలుగుతున్నారా? మళ్ళీ ఏమన్నా చెప్పగలుగుతున్నారా? అదే అది ఇస్తే మేము వినతి పత్రం ఇచ్చినప్పుడు ఫోటో.